పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రపతి ఒక అదిరిపోయే శుభవార్త చెప్పినట్లుగా ఒక తాజా సమాచారం మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. హైప్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈరోజు పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి రాష్ట్రపతి ఒక అదిరిపోయే శుభవార్త చెప్పినట్టుగా తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటి నుంచి మనకి ఇవన్నీ కూడా మనకి అమలు కానున్నాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం సమాచారం. విద్య, వైద్యం విషయంలో అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి, ఎలాంటి వివక్ష ఉండకూడదు అని చెప్పి మనకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలపడమే జరిగింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా వైద్యం విషయంలో చాలామందికి, ముఖ్యంగా పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి సకాలంలో మనకి సరైన సౌకర్యాలు కూడా అందలేదని, అవన్నీ సరిచేయాలని చెప్పి చెప్పినట్టుగా చూస్తున్నాం. మనకు రాజ్యాంగం ఎన్నో హక్కులు కల్పించిందని చెప్పి, సో ఆ హక్కులు అయితే ప్రతి ఒక్కరికి అందించాలి అని చెప్పి రాష్ట్రపతి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా నగరాల అభివృద్ధి కూడా ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది అని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్కి కొత్త చట్టం అమలు కానుంది. ఏప్రిల్ 1, 2026 నుంచి అమల్లోకి అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా ఇప్పటి నుంచి కొత్త చట్టాన్ని తీసుకొని రావడమే జరిగింది. ఇది ఒక భారీ గుడ్ న్యూస్. ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, రెండింటినీ కలిపి ఒకే ట్యాక్స్ ఇయర్గా ప్రభుత్వం అయితే మార్చింది. సో దీనివల్ల పెన్షనర్స్, ప్రభుత్వ ఉద్యోగులు భారీగా ఎటువంటి సమస్యలు లేకుండా మనకి ఇక్కడ తొలగిపోతున్నాయి. Thanks for watching. Nice day all.